అందరికీ ముందుగా నాగపంచమి శుభాకాంక్షలు. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని ఇందుకే కదా అన్నారు. ఏమైందంటే ఖచ్చితంగా చూడండి, చెప్తాను ఏం జరిగిందో. నేనైతే ఉదయాన్నే 4:30కే లేచి ఇంట్లో మొత్తం శుద్ధి చేసుకొని ఉదయం నుంచి ఉపవాసం ఉండి నాగలకైతే వెళ్దాం అనుకున్నాను. కానీ మాకు చాలా దూరం, సమయానికి బావ అందుబాటులో లేడు. కాబట్టి ఇంట్లోనే నేను నాగల చవితి అనేది చేసుకున్నాను అనమాట. ఏమేం చేసుకున్నానంటే, ఇలా చలివిడితోనే ఒక నాగేంద్రుని విగ్రహం అయితే నేను చేసుకున్నాను. ప్రతిమ చేసుకున్న తర్వాత ఒకటి గరుడ నాగేంద్రుడు, ఒకటి మామూలుగా చిన్న నాగేంద్రుడిని చేసుకున్నాను అనమాట. నాగేంద్రుని కోసం ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని నాగేంద్రుని అయితే పెట్టుకున్నాను. పక్కన 3 మట్టిరాళ్ళను ఎందుకు ఉంచానంటే అవి గొడ్రాళ్ళు అనమాట. ఫస్ట్ పూలు అయితే సమర్పించుకొని పసుపు, కుంకుమ, తర్వాత పంచదార, పానకము, ఆవు పాలు, ఎర్ర అక్షింతలు, నల్ల చలివిడి, తెల్ల చలివిడి, పానకము, పంచదార, వడపప్పు అయితే ప్రసాదానికి సిద్ధం చేసుకున్నాను. మొత్తం అన్ని సిద్ధం చేసుకొని ఎర్రవత్తులతో పూజ అయితే చేశాను అనమాట. 2 ఎర్రవత్తులని కలిపి చేయాలి. పూజా పత్రము అన్ని సమర్పించిన తర్వాత మొదటిగా మనం చేయాల్సింది గరుడ నాగేంద్రుడికి చేయాలి. తర్వాత మనం కింద చేసి పెట్టుకున్న నాగేంద్రునికి చేయాలన్నమాట. తర్వాత గొడ్రాలకు కూడా చేయాలి. మొత్తం పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ సమర్పించిన తర్వాత నైవేద్యం అయితే ప్రసాదంగా పెట్టాలి. నేను కూడా ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం నేనైతే చేయడం అనమాట. ఎంతో వైభవంగా చేసుకుందాం అనుకున్నాను, కానీ ఆ భాగ్యం అయితే నాకైతే దొరకలేదు. కానీ నేనేం బాధపడలేదు. తర్వాత దీపాలు అయితే వెలిగించుకున్నాను. తర్వాత ధూపం వేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టి, ఇప్పుడు కోరాల్సిన కోరిక అయితే ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం అయితే ఖచ్చితంగా చెప్పాలి పూజ అయిపోయిన వెంటనే. నాగేంద్రుడా, పడగ తొక్కితే పసివాడనుకో, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగిపో తండ్రి, మేము చేసిన పాపాలను క్షమించి మాకు మోక్షం ప్రసాదించు అని ఖచ్చితంగా అయితే కోరాలంట. నేను కూడా అలాగే నా మనసులో కోరుకొని తరువాత గుడ్రాలకు కూడా అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకొని, అమ్మా తల్లులారా మమ్మల్ని కూడా కాపాడండి, ఇదిగో పసుపు, కుంకుమ, పాలు అని వాళ్ళకు కూడా సమర్పించాలి. అలా సమర్పించడం వల్ల మన వంశంలో ఎవరికి పిల్లలు కలక్కోకుండా ఉండరనమాట. ప్రతి ఒక్కరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలనేసి అలా పూజ అయితే చేస్తారు. ఈ పూజకైతే ఒక ప్రత్యేకత ఉంది. సంతానం లేని వాళ్ళు ఎవరైనా సరే ఈ పూజ చేస్తే మాత్రం ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఎటువంటి నాగదోషాలు ఉన్నా కూడా దానికి కూడా మంచి పరిష్కారం ఏదన్నా ఉందంటే అది నాగల జ్యోతి పూజ మాత్రమే. నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను ఇంట్లో అయితే. మొత్తం ధూపం వేసేసిన తర్వాత నైవేద్యాలన్నీ సమర్పించి పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను, అందుకనేసి స్వామివారిని ముక్కొని ఉపవాసం అయితే వదిలేశాను. మేము ప్రసాదం తీసుకొని ఉపవాసం అయితే వదిలానండి. నేను చేసిన పూజలు ఏదైనా తప్పుగా అనిపించింటే మాత్రం ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే చేయండి, దాన్ని మార్చుకోవడానికి నేను ప్రయత్నిస్తాను.
నేను ఏదైతే చేస్తానో అది మాత్రం నా బిడ్డ ఖచ్చితంగా చేస్తుంది అనమాట. నేను పూజల్లో ఎంత భక్తి ఎంత శ్రద్ధలు చూపిస్తానో దానికి మించిన భక్తి శ్రద్ధలు నా కూతురికైతే ఉన్నాయి. అందులో అయితే సందేహం అయితే లేదు నాకు. అందరూ నాగుల చవితి ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఆ నాగేంద్రుని ఆశీస్సులు మన మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ధర్మవరం అశ్విని. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. జై శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ.